అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, లాస్ట్ 3 డేస్గా మోంతా సైక్లోన్ పైన మనం ప్రిపేర్నెస్ చేస్తూ ఉన్నాము. సో దానికి కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాము. అండ్ ఆల్ the mandal లెవెల్స్లో కూడా అందరూ అలర్ట్గా ఉన్నారు. సచివాలయం లెవెల్లో కూడా కంట్రోల్ రూమ్స్ ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ ఆఫీస్కి కావాల్సిన జనరేటర్స్ అన్ని డిపార్ట్మెంట్ అన్ని కంట్రోల్ రూమ్స్లో కూడా చేయడం జరిగింది. ఇప్పటికీ ప్రస్తుతానికి మనకు అలర్ట్ ప్రకారం ఈ రోజుకి ఎల్లో అలర్టే ఉన్నాయి. రేపటికి 13 మండలంలో హెవీ రెయిన్ఫాల్ ఉంటుందని, ఒక మండలంలో వెరీ హెవీ రెయిన్ఫాల్, ముదినేపల్లి మండలంలో వెరీ హెవీ రెయిన్ఫాల్ ఉంటుందని మనకి ఇప్పుడు సమాచారం వచ్చింది. ఈ 14 మండల్స్ కలిపి ఇప్పుడు దాకా ఈ రోజులో మనకు 12:30 PM data ప్రకారం ఓన్లీ 21 mm మాత్రమే వర్షం పడినాయి. సో ఈ రోజు నుంచి రేపు సాయంత్రం వరకే మనం హై అలర్ట్లో ఉన్నాము. సో దీనికి సంబంధించి పోలీస్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఆల్ the line departments కానీ అందరికీ మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మోస్ట్లీ ఇది గాలితోటి వచ్చిన వర్షం, సైక్లోన్ వార్నింగ్ కాబట్టి మనం ఎలక్ట్రిక్ పోల్స్, ఎలక్ట్రిక్ వైర్స్ లూజ్గా ఉంటే అది రిపేర్ చేయించుకోవడం, సపోజ్ ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోతే ఎలక్ట్రిసిటీ ఇంపార్టెంట్ కాబట్టి అది రీస్టోర్ చేయడానికి టీమ్స్లు కూడా ఏర్పాటు చేసుకున్నాము. సో అది కాకుండా మనకు డిలాపిడేటెడ్ బిల్డింగ్స్ మనకు కొన్ని 7279లో ఆస్బెస్టాస్ అలాంటి టెంపరీ రూఫ్ తోటి ఉంటే ఖచ్చితంగా ఈ సైక్లోన్లో అఫెక్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి విఆర్ఓని ఇట్లా గాలితోటి వస్తున్నాయి కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఇమీడియట్గా వెకేట్ చేయమని అన్ని ఇంటికి వెళ్ళి చెప్పమని చెప్పాము. వాళ్ళకి మెసేజెస్ కూడా వెళ్తున్నాయి. అది కాకుండా ఈ రోజు నుంచి వర్షం వస్తున్నాయి కాబట్టి ఇమీడియట్గా వాళ్ళ వేరే ఎక్కడైనా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళొచ్చు, లేదంటే మేము చెప్తున్న రిలీఫ్ క్యాంప్స్కి దయచేసి రమ్మని కూడా అందరినీ ఈ మూలంగా నేను కోరుకుంటున్నాను. సో ఇమీడియట్గా స్కూల్స్ పానుకొని ఉన్న స్కూల్స్ని మేము రిలీఫ్ క్యాంప్స్గా పెట్టి ఉన్నాము. సో ఎక్కడెక్కడ ఈ 7279 డిలాపిడేటెడ్ ఆస్బెస్టస్ మడ్ హౌసెస్ ఉన్నాయో వీళ్ళందరూ దయచేసి నెక్స్ట్ 3 డేస్కి మీరు వెకేట్ చేసుకోండి. మీ తెలిసిన ఇంటికి వెళ్ళొచ్చు, లేదు మేము చూపిస్తున్న గవర్నమెంట్ చూపిస్తున్న అడ్మినిస్ట్రేషన్ చెప్తున్న లొకేషన్కైనా దయచేసి రమ్మని కూడా I request all of you. Media కూడా మోస్ట్లీ ఇది గాలి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి ప్రమాదం ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు కూడా పబ్లిక్ అవగాహన కల్పించండి. మనకు ఆస్బెస్టాస్ ఇల్లు కాకుండా హోర్డింగ్స్ మనకు జిల్లాలో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని చోట్ల ఇప్పటికే ఒక 763 పెద్ద పెద్ద హోర్డింగ్స్, హై పాయింట్లో ఉన్న హోర్డింగ్స్ అన్ని మనం రిమూవ్ చేయడం జరిగింది. మేజర్గా మున్సిపల్ కార్పొరేషన్ అండ్ మున్సిపాలిటీస్లో, అది కాకుండా మండల్ ఆఫీసెస్లో మండల్ పరిధిలో ఎక్కడెక్కడ ఉన్నాయో అవి కూడా తీయించాము. ఇంకా చిన్న చిన్న hoardings, medium and small hoardings కూడా అన్నీ తీసేయండి, because గాలి వస్తుంది కాబట్టి బై స్టాండర్స్ ట్రాన్స్పోర్టర్స్కి ఇబ్బంది లేకూడదు అని చెప్పేసి అది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మూడో మేజర్ ఇష్యూ ఏం రావచ్చు అంటే మనకు మన జిల్లాలో లాస్ట్ 3-4 మంత్స్ మంచి వర్షం వచ్చినాయి కాబట్టి మనకున్న 1500 MA tanks 80 to 90% fill అయి ఉన్నాయి. అందులో కూడా మనకు ఆర్టీజీఎస్ నుంచి ఒక 301 MA tanks డేంజర్గా ఉన్నాయి. అంటే అది ఆల్మోస్ట్ 100% క్లోజర్ టు 100% ఉన్నాయి కాబట్టి ఎనీ టైం అది ఓవర్ఫ్లో అవ్వచ్చు, లేదు బ్రీచ్ అవ్వచ్చు అని చెప్పేసి మనకు వాళ్ళు డీటెయిల్స్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే 129 ట్యాంక్స్ అలర్ట్ లెవెల్లో ఉన్నాయి. ఈ రోజు రేపు వచ్చిన వర్షంలో అది ఫుల్ అయ్యి ఓవర్ఫ్లో అవ్వచ్చని ఒక కాషన్ లెవెల్లో 139 ట్యాంక్స్ కొంచెం వాచ్ అండ్ వార్డ్ పెట్టాలని చెప్పేసి మనకు ఇన్ని ట్యాంకులు లిస్ట్ మనకు డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఈ ప్రతి MI tanks, micro irrigation tanks కూడా విఆర్ఓ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మనం పోస్ట్ చేశాము. వాచ్ అండ్ వార్డ్ పెడుతున్నారు. సపోజ్ ఓవర్ఫ్లో అవుతున్న పరిస్థితి వస్తే కంట్రోల్డ్గా మనమే బ్రీచ్ ఎట్లా చేయాలి, పబ్లిక్ ఇబ్బంది లేకుండా టౌన్కి వాటర్ రాకుండా అని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. అది కాకుండా ముందే మానిటర్ చేసి లూజ్ ఓపెనింగ్ చేసి వాటర్ రిలీజ్ చేయవచ్చు అంటే అది కూడా plan of action irrigation department చెప్పడం జరిగింది. సో మేజర్గా అన్ని సచివాలయంలో అందరూ అలర్ట్గా ఉన్నారు. మనకి ఇక్కడ చెరువు, తంబలేరు రివర్, ఎర్రకాల్వ రివర్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఊరికే లీవ్ ఇచ్చాము ఒకసారి స్విమ్మింగ్ వెళ్దామని చెప్పేసి లాస్ట్ టైం చేసినట్టు కొంతమంది ఉంటారు. సో దయచేసి ఎవరు చెరువు కానీ రివర్స్ కానీ వెంచర్ చేయవద్దు, ఇంట్లోనే ఉండండి 3 రోజులకి. దానికి మీకు సరిపడా కావాల్సిన అన్ని ఐటమ్లు అప్లోడ్ పెట్టుకోండి. కెరోసిన్ కానీ, మిల్క్ కానీ, వెజిటబుల్స్ కానీ అన్ని తెచ్చి పెట్టుకోండి. ఒక 3 డేస్ గవర్నమెంట్ ఇచ్చిన అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయమని కూడా పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అయినప్పటికీ there will be some people, so చెరువు అవన్నిటికీ కూడా వెళ్ళి స్విమ్మింగ్ చేస్తామని చెప్పి అటువంటి వెళ్తున్న వాళ్ళని సెక్యూర్ చేసుకోవడానికి కోసం ఒక 105 స్విమ్మర్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టాం ఫిషరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా. సో వాళ్ళు కూడా ఆ ట్యాంక్స్ మండల్ హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో ఉంటారు. సో ఏవైనా ఎమర్జెన్సీ అంటే రెస్పాన్స్ చేయడానికి. అది కాకుండా pregnant ladies and vulnerable community already assess చేసుకున్నాము, వాళ్ళు ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసాము. ఇప్పటికీ ఒక 123 మెంబర్స్ బయట హాస్పిటల్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి కానీ పంపించడం జరిగింది. సో ఇవన్నీ ప్రీ ప్రిపేర్డ్నెస్. సపోజ్ మనకు సైక్లోన్ వచ్చి ఉంటే ఎలక్ట్రిక్ పోల్స్ కానీ, ఎలక్ట్రిసిటీ రీస్టోరేషన్ కానీ, రోడ్ రీస్టోరేషన్ కానీ అవసరం అయి ఉంటుంది కాబట్టి ఒక 2000 ఎలక్ట్రిక్ పోల్స్ని డిపార్ట్మెంట్ రెడీగా పెట్టి ఉన్నారు మళ్ళీ రీఇన్స్టాల్ చేయడానికి. 500 ట్రాన్స్ఫార్మర్స్ కూడా రెడీగా ఉన్నాయి. 1200 members man power electricity department RDSS తరఫులో ఉన్నారు. సో ఎనీ టైం ఎక్కడ రీస్టోరేషన్ కావాలంటే that team will go and respond. అది కాకుండా ట్రీ ఫెల్లింగ్కి ఛాన్సెస్ ఉన్నాయి. ఒక 46 ట్రీస్ని మేము ఐడెంటిఫై చేసి ఉన్నాము. ఇప్పటికీ ఒక 2-3 ట్రీస్ ఎక్కువ ఓల్డేజ్గా ఉన్నాయి కాబట్టి అవి కూడా కట్ చేయడం జరిగింది ప్రాపర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పర్మిషన్ తోటి R&B. అది కాకుండా ఒక 46 ట్రీస్ని it may fall విండి పట్టి ఉంటుందని చెప్పేసి మేము గుర్తు పెట్టుకున్నాము. అక్కడికి వాచ్ అండ్ వార్డ్ కూడా పెట్టాము. కానీ అవసరమైతే అది కూడా కట్ చేయడానికి కావాల్సిన జేసీబీ మన జిల్లాలో ఇప్పటికీ 59 డ్రైవర్తో సహా పేరు డీటెయిల్స్తో సహా అన్ని చోట్ల ఉన్నాయి. పవర్స్ ఒక 37 ఉన్నాయి. బ్లేడ్ ట్రాక్టర్స్ 10 పెట్టుకుని ఉన్నాము. సో ఎక్కడైనా ఏమైనా ట్రీ ఫెల్లింగ్ అయితే ఇమీడియట్గా మా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తే our response team will come and immediately మా రోడ్ క్లియరెన్స్ కానీ నెసెసరీ యాక్షన్స్ ఫేస్ చేస్తుంది. సో అది కాకుండా ఇప్పటికీ మనకు అగ్రికల్చర్ ప్యాడీ లాస్ట్ 1 వీక్ వర్షంలోనే ఒక 2213 acres inundation అయినాయి. ఇప్పటికీ మనకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా ఇంకా 2 వీక్స్ తర్వాతనే ఫస్ట్ ప్యాడీ వస్తుంది కాబట్టి ఫార్మర్స్కి కూడా అడ్వైజరీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికి హార్వెస్టింగ్ ఏమి చేయవద్దని through primary sector team outreach program అందరికీ పెట్టి అవేర్నెస్ కల్పించున్నాము. సో ఎట్లా సెక్యూర్ చేసుకోవాలి, ఎప్పుడు చేయవచ్చని కూడా వాళ్ళకి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. That is regarding agriculture department. So ఇప్పుడు మేము అడ్మినిస్ట్రేషన్ తరపులో చేయవలసిన అన్ని పని చేస్తున్నాము. District administration is completely prepared for this. The only request is public దయచేసి బయట వెంచర్ చేయకుండా టైం టు టైం మేము ఇచ్చిన అడ్వైజరీ ఫాలోఅప్ చేసుకుని ఉంటే కోఆపరేట్ చేస్తే it will be really helpful. Thank you very much.
Montha పెను తుఫాను గురించిన ప్రిపేర్డ్నెస్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అధికారులను నియమించింది. ఆ విధంగా నేను ఏలూరు జిల్లాకి ఈ మంతా తుఫాను ప్రత్యేక అధికారిగా నేను నియమించబడ్డాను. ఈరోజు ఉదయం మన బులెటిన్ ఆధారంగా, నేషనల్ బులెటిన్ ఆధారంగా ఈ మంతా పెను తుఫాను మచిలీపట్నం, కళింగపట్నం మధ్యన సుమారు కాకినాడ పరిసర ప్రాంతాల్లో 28 సాయంత్రం నుంచి రాత్రి లోపల తీరాన్ని దాటవచ్చు అని సమాచారం ఇప్పటివరకు ఉంది. ఈ నేపథ్యంలో ఏలూరు జిల్లాలో ఉన్న పరిస్థితిని బేరీజు వేసుకోవడానికి ఈరోజు జిల్లా అధికారులతో ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అధికారులందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది. నాతో పాటుగా రాష్ట్ర జోనల్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ అయినటువంటి సుసోడియా గారు కూడా వచ్చి ఏలూరు జిల్లా పరిస్థితిని సమీక్షించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు వెట్రిసెల్వి గారు ఇప్పటికే తగు సూచనలు జిల్లా అధికారులకు ఇచ్చి ఆయా డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా roads and buildings, PR and RWS, irrigation, energy, DM&HO, that is medical and health, DPO, agriculture, animal husbandry, ఆయా డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా తగు సూచనలు చేయడం జరిగింది. జిల్లాలో ఇప్పటి వరకు పొటెన్షియల్గా ఒక 82 రిలీఫ్ సెంటర్స్ని గుర్తించటం, అంటే ఇది అవసరం ఉండొచ్చు అని చెప్పి వారు గుర్తించడం, అలాగే ఒక సెంటర్ కలిదిండిలో ఆల్రెడీ ఆపరేషనలైజ్ చేయడం కూడా జరిగింది. దాదాపు 42 మందిని ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల నుంచి గుర్తించి వారిని రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకురావడం జరిగింది. అలాగే ప్రిపేర్డ్నెస్ తగు రీతిలో ముఖ్యంగా ఈ వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపు 301 మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ అంటే ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నాయని, 129 అలర్ట్ స్థాయిలోను, 139 వాటిని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కూడా వారు గుర్తించడం జరిగింది. అలాగే దాదాపు జిల్లాలో ఉన్న 28 మండలాల్లో ఉన్న సచివాలయాల్లో 408 సచివాలయాలను గుర్తించి వాటిని అలర్ట్ జోన్లో పెట్టడం జరిగింది. జిల్లాలో ఈ హోర్డింగ్స్, అంటే ఈ అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్స్ ఈ పెనుగాలులు వీచడం వలన, అంటే ప్రభావవంతమైన గాలులు వీచడం వలన పడి ప్రమాదాలకి కారణం కావచ్చు కాబట్టి దాదాపు 763 హోర్డింగ్స్ని కూడా ఇప్పటి వరకు జిల్లా యంత్రాంగం తీసివేయడం జరిగింది. గజ ఈతగాళ్ళని దాదాపు 100 మందిని సిద్ధపాటులో ఉంచుకోవడం జరిగింది. 123 మంది ప్రెగ్నెంట్ ఉమెన్ని గుర్తించి వారిని తరలించడానికి కూడా తగు చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే దాదాపు జిల్లాలో ఉన్న 11 ఐలాండ్ విలేజెస్ని గుర్తించి వాటికి కూడా డైలీ రిక్వైర్మెంట్స్, అలాగే మెడిసిన్స్ కావచ్చు, డైలీ రేషన్ కావచ్చు, లేక ఇతరత్ర అవసరాలను గుర్తించి వాటిని కూడా సిద్ధపాటులో ఉంచుకోవడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి అంటే ఎమర్జెన్సీగా పోల్స్ని, జనరేటర్స్ని, ట్రాన్స్ఫార్మర్స్ని ఇలా వీటన్నిటిని కూడా సిద్ధంగా ఉంచుకోవడంలో జిల్లా యంత్రాంగం ఆల్రెడీ చర్యలు తీసుకుంది. అలాగే ఈ లో లయింగ్ కాజ్వేస్ దాదాపు 37 లో లయింగ్ కాజ్వేస్ని గుర్తించి అక్కడ రెవెన్యూ మరియు పోలీస్ సిబ్బందితో పహారా కూడా నియమించడం జరుగుతోంది. పూరి ఇళ్లల్లో ఉంటున్న వాళ్ళు అంటే థాచ్డ్ హౌసెస్లో ఉన్న పరిస్థితిని కూడా కొంత గమనించి అక్కడ కూడా తగు సిద్ధపాటును కూడా తీసుకోవడం జరిగింది. ఆ విధంగా దాదాపు 7,279 mud oblique thatched or dilapidated స్ట్రక్చర్స్ని జిల్లాలో గుర్తించి అక్కడ కూడా ప్రమాదం వచ్చినట్లయితే, సంభవించేటట్లయితే ఏ విధమైన అంటే ప్రమాదకరంగా ఉన్నట్లయితే తుఫాను ఏ విధంగా మనం తీసుకోవాలనేది కూడా వారు ప్లాన్ చేయడం సిద్ధపడుతూ ఉన్నారు. జిల్లా మొత్తం ఉన్న 28 మండలాల్లో కూడా కంట్రోల్ రూమ్స్ని అలాగే స్పెషల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. అంటే mandal special officers, constituency special officers కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే జిల్లా యంత్రాంగం కూడా ముఖ్యంగా అన్ని ఈ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అందరూ ఆఫీసర్స్ కూడా ఫీల్డ్లో అందుబాటులో ఉండాల్సిందిగా వారికి కూడా సూచన చేయడం జరిగింది. మొత్తం ఉన్న రెవెన్యూ విలేజెస్లో ఈ 664 రెవెన్యూ విలేజెస్లో కూడా సిబ్బంది అంతా కూడా అందుబాటులో ఉండే విధంగాను, అలాగే మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ సమాచారాన్ని అంటే హై అలర్ట్ సమాచారాన్ని ప్రజలందరికీ కూడా చేరే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. సో ఇదే కాకుండా లోతట్టు ప్రాంతాలు అంటే ఎక్కడైతే సీ సర్జ్ అంటే అలలు ఎగిసిపడిన పరిస్థితుల్లో ఈ ఉప్పుటేరు మౌత్ నుంచి మనకి బ్యాక్ వాటర్స్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే పరిస్థితి ఉందో ఆ ప్రాంతాలను కూడా గుర్తించి అక్కడ ఉన్న ప్రజలకు కూడా సూచనలు చేసి ఇమ్మీడియట్గా రీహాబిలిటేషన్ సెంటర్స్ తరలించడానికి కూడా సిద్ధపాటు కలిగి ఉంది.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో బెడ్షీట్స్ వండర్ ఎక్స్పో 2025 తయారీ ధరలకే అమ్మకాలు అక్టోబర్ 6వ తేదీ నుండి ప్రారంభం. దేశం నలుమూలల నుండి సేకరించబడిన bedsheets, blankets, quilts, mink blankets, రజాయి, divan sets, sofa sets covers, Jaipur prints, Pochampally prints మరియు వేలాది రకాల బెడ్షీట్స్, రెడీమేడ్ డోర్ కర్టెన్స్ ప్రత్యేకంగా మీకోసం. మీ చిన్నారుల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన Motu Patlu, Doraemon, Chhota Bheem, Ben 10 printed cartoon bedsheets పై మీ ఊహకందని తగ్గింపు ధరలు. 100 రూపాయలకే 4 డోర్ మ్యాట్స్, 100 రూపాయలకే 3 పిల్లో కవర్స్, 500 రూపాయలకే 3 బెడ్షీట్స్, 600 రూపాయలకే 3 6x6 bedsheets, 1299 రూపాయలకే 2 9x9 bedsheets, 250 రూపాయలకే 2 mink blankets. Bombay Mills box item bedsheets పై ఫ్లాట్ 20%, 30%, 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.